గురుగారు, ప్రాచీన దేవాలయాలలో పరిపాలనను దేవాదాయ శాఖ నుంచి తప్పించి ధర్మ పరిరక్షణ పీఠంకి అప్పచెప్పాలి అనే అభిప్రాయం ఈ నా చాలామందికి ఎప్పటి నుంచో ఉంది. నానాటికి కూడా ఈ అభిప్రాయం అనేది ఉంది. అసలు దీని ఉద్దేశం ఏంటి?
అమ్మ, ప్రాచీన దేవాలయాలు కాదు, ఏ దేవాలయము Endowments ఆధీనంలో ఉండడానికి వీలు లేదు. కారణం, ఇప్పుడు ఎండోమెంట్స్లో ఉన్న ఆఫీసర్లు లోపల పూజ చేసే బ్రాహ్మడి మీద పెత్తనం చేస్తారు. వీడేమన్నా వేదం చదువుకున్నాడా, శాస్త్రం ఏమన్నా చదువుకున్నాడా? ఇప్పుడు వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది, ఆయన తొమ్మిదిన్నర అడుగులు ఎత్తున్నారు. ఆ దేవాలయం ఎంత ఎత్తుంది? ఈ విగ్రహము దేవాలయం పరిమాణం బట్టి వండాల్సిన ప్రసాదం ఎంత అనేది ఆగమశాస్త్రం చెప్తుంది. ఆ విధంగా ఏమీ తెలియకుండా వాళ్ళు ఏది ఇస్తే అది వండి పెట్టాలి, ఎదురు మాట్లాడటానికి లేదు. తేడా మాట్లాడితే ఉద్యోగం పోతుంది, దాసోహం అని చేతులు కట్టుకోవాలి. అంటే లోపల ఉన్న అర్చకుడు దేవుడికి దాసోహం అనాల్సింది పోయి బయట ఉన్నటువంటి ఈవోకి దాసోహం అనే స్థితి, ట్రస్ట్ బోర్డుకి దాసోహం. దేవుడు నన్ను చల్లగా చూస్తే బాగుంటా అనేది పోయింది. ఈ ఈవో, ఆ ట్రస్ట్ బోర్డు మెంబర్సు వాళ్ళు చల్లగా చూస్తే నా జీవితం బాగుంటుంది అనే స్థితికి ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా వాడికి భక్తి పోతుంది. వాడు యాంత్రికంగా పనిచేయడం మొదలు పెడతాడు. ఎప్పుడైతే యాంత్రికమైందో హాయిగా పరమాత్మ అక్కడ విభూతిని పక్కన పెట్టి తృప్తిగా ఉంటాడు. పరమాత్మ అర్చకుడి ద్వారా బయటికి వస్తాడు. ఇప్పుడు నువ్వు అర్చకుడిని తిట్టినప్పుడు పరమాత్మని తిట్టినట్టే. బెల్ట్ తోటి కొట్టిన ఘటనలు చూసాం, బయటికి లాగి ఈడ్చి కొట్టినటువంటి ఘటనలు చూసాం. నేను పిలిచిన వాడు వస్తే శాల్వా కప్పవా అని చెంప మీద దెబ్బలు కొట్టినటువంటివి చూసాం ఐదు సంవత్సరాల్లో. అంటే ఏమిటి జరిగింది? ముందు అసలు వ్యవస్థలో దేవుడంటే భయం లేదు, ఆ దేవుణ్ణి అర్చించేవాడంటే భక్తి లేదు, భయము లేదు. ఈ రెండు పక్కన పెట్టి రాజకీయ పునరావాస కేంద్రం కింద మీరు రాజకీయ నాయకుల్ని పెడితే వాడు నావాడొచ్చాడు వీడికి శాల్వా కప్పు, వాడొచ్చాడు వాడికి శాల్వా కప్పు, వీడొచ్చాడు ఇప్పుడు హారతి ఇవ్వు దేవుడికి, వాడొచ్చాడు కాబట్టి నైవేద్యం పెట్టు. దేవుడికి సంబంధం లేదు, అక్కడ ఉండే అర్చకుడికి సంబంధం లేదు, నువ్వు ఎప్పుడేం చేయమంటే అవన్నీ చేయాలి. ఈ స్థితి ఎందుకు వచ్చింది అంటే దేవుడి కంటే కూడా ఈ దేవాలయంలో ఆ దేవుడు నా చెరలో ఉన్నాడు, నేను ఏది చెప్తే అది దేవుడి దగ్గర జరుగుతుంది, దేవుడు కూడా నా అధీనంలో ఉన్నాడు అనే అహంకార మదముతో ఒళ్ళు కొవ్వెక్కి వ్యవహరించేటటువంటి అధికారులు అందులోకి వస్తున్నారు. కాబట్టి వాళ్ళని ముందు రానీయకుండా ఆ ప్రక్షాళన చేసి, ఇది ఊరిది, గ్రామస్తులందరిది కాబట్టి గ్రామస్తులందరిది అయినప్పుడు గ్రామస్తుల యొక్క అండ లేకపోతే నా పరిస్థితి బాగుండదు అని ఒకళ్ళకొకళ్ళు పరి పరస్పరంగా ఉంటూ దేవాలయాన్ని అభివృద్ధి చేసుకోవాలి. అప్పుడే దేవాలయాల అభివృద్ధి. చర్చిలో ఒక అరటిపండు ఇయ్యండి, పాస్టరు తన ఇష్టం వచ్చిన పని చేస్తాడు. ఓ వెయ్యి రూపాయలు తీసుకెళ్ళి చర్చిలో ఇవ్వు, వాడు వెంటనే ఇది ఎలా అభివృద్ధి చేయాలి, ఇంకా పదింతలు చేయాలని ఆలోచిస్తాడు. ఒక ఇమాం దగ్గరికి తీసుకెళ్ళి డబ్బులు ఇవ్వండి, దీన్ని పదింతలు చేయడం ఎలా, ఇంకా జనం ఎలా తేవాలి అని వాడు ఆలోచిస్తాడు. ఒక పది రూపాయలు నేను పళ్ళెంలో వేయండి, ఏయ్ తీసి హుండీలో వెయ్యి అంటాడు. వెంటనే తీసి హుండీలో వెయ్యాలి. అంటే ఏమిటి మీరు చేస్తోంది? ఆ దేవాలయంలో ఆ దేవుడు, దేవుణ్ణి నమ్ముకున్న వాడికి ఏమి పోకూడదు. పోనీ జీతాలు ఏమైనా బ్రహ్మాండంగా ఇస్తారా? ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు ఏ మూలకు వస్తాం? పెద్ద దేవాలయాలు నేను చెప్తాను. అసలు రెండు వేల రూపాయలు ఇచ్చే దేవాలయాలు కూడా ఉన్నాయి. ఎలా బతుకుతాడు?
అవును.
రోజు వెళ్ళి ఏం చేయాలి? ఒక రోజు కూలీకి వస్తుంది వెయ్యి నుంచి రెండు వేలు. ఓ నెల మొత్తం చేస్తే నువ్వు ఇచ్చే డబ్బులు అవే. వాడు పని చేయాలా? ఈ వచ్చే డబ్బులు కూడా ఏమైనా కొద్దో గొప్ప వస్తే అవి ఎండోమెంట్స్లో ఆఫీసర్ల జీతాలు అరవై వేలు, లక్ష రూపాయలు, లక్షన్నర అక్కడికి పోతాయి. అంటే చాలా ప్రక్షాళన అవసరం. ధర్మం ఎక్కడుందో ఆ భాగంలో పోతుంది. లాస్ట్ గవర్నమెంట్లో ఒక పొరపాటు జరిగింది, అది ఇప్పుడు దిద్దుకోవాల్సిన అవసరం ఉంది. పాస్టర్లకి జీతాలు ఇచ్చారు, అలాగే అర్చకులకు కూడా ఇస్తున్నాము అని చెప్పారు. అలాగే ఇమాంలకి ఎనిమిది వేల మంది చిల్లర దాకా ఇమాంలకి ఇచ్చారమ్మా. ఇరవై తొమ్మిది వేల మంది పాస్టర్లకి, ముప్పై ఒక్క వేల మంది అర్చకులకి ఇచ్చామన్నారు. ఏమ్మా ఇది వాళ్ళు ఇచ్చిన లెక్క. పొరపాటు ఎక్కడ జరిగిందో చెప్తాను నేను. ఆ రోజు కూడా టీవీ ఫైవ్లో హిందూ ధర్మంలో జరిగినప్పుడు నేను గట్టిగా చెప్పాను, మళ్ళీ ఇవాళ గుర్తు చేస్తున్నాను, ఈ ప్రోగ్రాం కనుక చూసే రాజకీయ నాయకులకు తెలియాలి అని. మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో జనాభా ఎంత? ఆరు కోట్ల మంది వేసుకోమ్మా. ఆరు కోట్లల్లో ఎయిటీ పర్సెంట్ అఫీషియల్ లెక్కలో ఎయిటీ పర్సెంట్ ప్లస్ హిందువులు ఉన్నారు. వీళ్ళని రిప్రజెంట్ చేసే టెంపుల్స్లో ఉండే వాళ్ళకి ఇరవై ముప్పై ఒక్క వేల మందికి ఇవ్వడం ఏమిటి? పది శాతం మందే ఉన్న క్రిస్టియన్స్లో అఫీషియల్గా తీసుకొని వెళ్ళి మీరు ఇరవై తొమ్మిది వేల మందికి ఇవ్వడం ఏమిటి?
అవును.
అన్యాయం జరగల, క్యాలిక్యులేషన్లో తేడా వచ్చింది కదా.
అవును.
సో ఈ డైనమిక్స్, ఈ ఫిగర్స్, ఈ జరుగుతున్నటువంటిది ఆ ఎప్పుడైనా గుర్తించి దాన్ని ఆపకపోతే ఇబ్బంది. రెండు, అర్చకులకు కూడా అవేం కొత్త పైసలు ఇవ్వాల, ఎండోమెంట్స్లో పైసలు ఇచ్చారు. కానీ చర్చిల్లో ఉండే వాళ్ళకి, ఇమాంలకి గవర్నమెంట్ పైసలు ఇచ్చారు. అంటే హిందువుల డబ్బులే హిందువులకు ఇచ్చారు. మేం కట్టిన ట్యాక్సులు కూడా తీసుకొని వెళ్ళి చర్చిల్లో ఉండేటటువంటి వాళ్ళకి వీళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. ఇది భయంకరమైన కుట్ర. దీన్ని ఆపాలి. ఫస్ట్ ఇమీడియట్గా దానికి ఒక జీవో తేవాలి. కావాలంటే ఆ చర్చెస్ అన్నింటినీ కొలీజియం బోర్డు వేసి వాళ్ళందరి డబ్బులు తీసుకొని వాళ్ళ డబ్బులు పంచుకోండి. ట్యాక్స్ మనీ ఎలా ఇస్తారు? అర్చకులకు ఇచ్చేటప్పుడు నేను ఒక మాట చెప్పా, అర్చకులకు కాదండి, గుళ్ళో కూర్చొని రామాయణం, భారతం, భాగవతం, పురాణ ప్రవచనాలు సాయంత్రం పూట కులంతో సంబంధం లేదు, ఒక గంట రెండు గంటల ప్రవచనం చెప్పే వాళ్ళకి డబ్బులు ఇవ్వండి. కారణం, పాస్టర్ కన్వర్జనే పనిగా ఉన్నాడు, ఇమాము వాళ్ళ ధర్మం చెప్పుకునే పనిలో ఉన్నాడు, తీసుకున్నాడు. అర్చకులు పూజలో ఈ ఈవోలు వీళ్ళ చేతుల్లో పడి వాడు చెప్పినప్పుడు హారతి ఇచ్చే పరిస్థితుల్లో ఉన్నారు.
అవును.
ధర్మ ప్రచారం కావట్లేదు. కావాలి అంటే ఈ పని చేయాలి. కాబట్టి ఇలాంటి ప్రక్షాళనలు అనేకానేకం అవసరం. దీనికి నేను ఇవాళ ఉన్న ప్రభుత్వానికి తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో ఉండే ముఖ్యమంత్రులకి, దేవాదాయ శాఖ మంత్రులకి, కమిషనర్లకి, ప్రిన్సిపల్ సెక్రటరీలకి అందరికీ చెప్పేది ఏంటి అంటే, చతురామ్నాయ పీఠాధిపతుల దగ్గరికి, అలాగే మధ్వ సంప్రదాయానికి సంబంధించినటువంటి పీఠాలు, ఆదిశంకర పీఠాలు, అదేవిధంగా వైష్ణవ సంప్రదాయానికి సంబంధించిన పీఠాలు, వీటన్నిటికీ సంబంధించిన ముఖ్యులను పిలిచి కూర్చోబెట్టి సిస్టమ్ని వాళ్ళ కంట్రోల్లో ఇచ్చి మీరు ఎగ్జిక్యూట్ చేయండి. సిస్టము వాళ్ళ కంట్రోల్లో ఉండాలి, రిపోర్ట్స్ డేటా వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళాలి, గవర్నమెంట్ మెయింటైన్ చేయొచ్చు. ఇప్పుడు బ్రాహ్మడు ఎవడో వచ్చాడు, అక్కడ కూర్చున్నాడు, మంత్రం తప్పు చదివాడమ్మా, ఈవోకి తెలుస్తుందా, ఎవరికి తెలుస్తుంది? దాన్ని శిక్షించాలి. మంత్రం తప్పు చెప్తే శిక్ష పడాల్సిందే. ఎందుకో అవతల జీవితం అర్పించి చదువుకున్న వాళ్ళు ఉన్నారు వేదాన్ని, ఊరికనే వెళ్ళి నువ్వు చదివేస్తున్నావు. ఇప్పుడు దీన్ని కరెక్ట్ చేయాల్సినటువంటి వాడెవడు? కోర్టులో శిక్ష పడుతుందా మంత్రం తప్పు చదివితే? లేదు Endowments వాడు ఏమన్నా రిజిస్ట్రేషన్ ఇచ్చి తీసవతల పెట్టేస్తాడా? లేదే. కాబట్టి ధర్మానికి సంబంధించినటువంటి ఒక బోర్డు ఉండాలి, హిందూ ధర్మ పరిరక్షణ్ బోర్డు. ఈ బోర్డు ఆధ్వర్యంలో గుళ్ళోకి వచ్చిన వాళ్ళు చచ్చినట్టు చీర కట్టుకొని రావాల్సిందే. చీరలో కూడా గోచీ కట్టుకొని రమ్మంటే గోచీలు కట్టుకొని రావాల్సిందే ఆడవాళ్ళు. మగవాళ్ళు కూడా గోచీ కట్టుకొని గుళ్ళోకి వెళ్ళాలంటే గోచీ కట్టుకొని వెళ్ళాల్సిందే. ఏ పబ్బుకి వెళ్ళినప్పుడు పబ్బు డ్రెస్ లేదా?
క్లబ్కి వెళ్ళినప్పుడు క్లబ్బుల డ్రెస్సులు లేవా? ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు వాడు చెప్తే ఫార్మల్ వేసుకోమంటే ఫార్మల్ వేసుకోవాలి, ఏది వేసుకోమంటే అది వేసుకోవాలి డ్రెస్సు.
హ్మ్.
మరి వాళ్ళందరికీ రూల్స్ ఉన్నాయే.
హ్మ్.
అదే విధానంలో స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా యూనిఫామ్ ఉంది. అసలు యూనిఫామ్ని ఫస్ట్ సృష్టి చేసిందే వైదిక ఋషి.
హుహు.
అలాంటిది గుళ్ళల్లోకి వెళ్ళేటప్పుడు యూనిఫామ్ లేకుండా ఎలా చేస్తారమ్మా?
హ్మ్.
కాబట్టి పద్ధతిగా సంప్రదాయంగా నువ్వు రాకు, ఇలా వెళ్తేనే ఏముండే అలా చేస్తే రారండి, వాడే వస్తాడు.
హ్మ్.
అవసరం ఉండి భగవంతుడు నన్ను రక్షించాలి అని అనుకున్నప్పుడు నిజమైనటువంటి దేవుడు పరమాత్మ లోపల ఉన్నాడు అనే విశ్వాసం ఉంటే నువ్వు భ మిగతా అన్నిటి కోసం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నావే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళినప్పుడు వాళ్ళ డ్రెస్సులు వేసుకోవడానికి సిద్ధపడుతున్నావే, వాళ్ళ పద్ధతుల్లో ఉండడానికి సిద్ధపడుతున్నావే, ఇక్కడ సిద్ధపడుతున్నావే, ఏ మరి గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఎందుకు సిద్ధపడవు?
హ్మ్.
కాబట్టి అన్ని అవసరమైనటువంటి నిబంధనలు సక్రమంగా తీసుకొని వచ్చి ఒక సిస్టమాటిక్ పద్ధతిలో సనాతన ధర్మాన్ని రివైవ్ చేయాల్సినటువంటి అవసరం, ఎమికబుల్గా ఏ ఒక్కడి హృదయము గాయపడకుండా దాన్ని చెప్పాల్సిన విధానంలో చెప్పి దానికి అవసరమైనటువంటి జ్ఞానాన్ని బోధించి, ఇది నువ్వు ఎందుకు కట్టుకున్నావు అంటే ఒక సైంటిఫిక్ డేటా ఇచ్చేట్టు ఉండాలి.
హ్మ్.
ఈ వస్తువు నువ్వు ఎందుకు వాడుతున్నావు? ఇవాళ నేను చెప్తున్నానమ్మా, గుళ్ళల్లో వాడేటటువంటి పంచామృతాలు కల్తీ.
హ్మ్. హ్మ్.
మనం తిరుపతి లడ్డు ఒకటే మాట్లాడుతున్నాం, గుళ్ళల్లో పెట్టే ప్రసాదాలు కల్తీ,
ఆ! హ్మ్.
గుళ్ళల్లో వాడుతున్న అగరొత్తులు కల్తీ, గుళ్ళల్లో వాడుతున్న గంధము కల్తీ, గుళ్ళల్లో వాడే కుంకుమ కల్తీ, గుళ్ళల్లో వాడే ప్రతి వస్తువు భయంకరమైన కల్తీ వస్తువులే వెళ్తున్నాయి.
హ్మ్. హ్మ్.
Endowments డిపార్ట్మెంట్ నిద్రపోతుందా?
హ్మ్.
సక్రమమైనటువంటి వస్తువుల్ని తీసుకొచ్చి అక్కడ పెట్టద్దమ్మా.
అవును.
మొత్తం కల్తీ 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 కల్తీ.
హ్మ్.
ఎలా అయితే మనకి హలాల్ అనేటటువంటి సర్టిఫికేషన్ ఉందో, ఇవాళ పీఠాల నుంచి ప్రతి దేవాలయంలో వాడేటటువంటి, ప్రతి హోటల్లో వాడేటటువంటి, ప్రతి ప్రదేశంలో దేవాలయంలో వాడేటటువంటి దానికి ఒక సర్టిఫికేషన్ అవసరము.
హ్మ్.
గవర్నమెంట్ దాని బాడీస్ని ఈ పీఠాలకు అప్పచెప్పి, ఇప్పుడు టీటీడీకి మూడు వేల కోట్లు వస్తుంది, ల్యాబ్ పెట్టండి, సర్టిఫికేషన్ ఇవ్వండి. వాళ్ళ సర్టిఫికేషన్ ఉంటే తప్ప ఈ గుళ్ళో వాడటానికి వీలు లేదు. రిలీజియసే కదా, కాబట్టి అలాంటి సర్టిఫికేషన్ వ్యవస్థను రెడీ చేయాలి.
హ్మ్.
ఇవి చాలా ఉన్నాయి చెప్పుకోవాల్సినవి. సంపూర్ణమైనటువంటి ప్రక్షాళన ఇవాళ వైదిక ధర్మంలో చాలా అవసరం ఉంది.
చాలా చక్కగా వివరించారు గురువుగారు.